దేహమునకు దీపమే కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమై ఉండును. నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటమై ఉండెను. మీలో ఉన్న వెలుగు చీకటై ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఎవడును ఇద్దరు యాజమానులకు దాసులుగా ఉండనేరడు. అతడు ఒకని దూషించును, మరొకని ప్రేమించును, లేదా ఒకని పక్షంగా ఉండి మరొకని తృణీకరించును. ఈరోజు నేను చెప్తున్నా, ఇక్కడ మీకు అర్థమవుతుందా వాక్యం? ఇద్దరికీ దాసులుగా ఉండలేము. దేవుడిలో జీవిస్తే దేవుడిలో జీవించు, లేకపోతే లోకములో జీవించాలనుకుంటే లోకంలో జీవించు. ఇప్పుడు దేవుడు కావాలి, లోకము కావాలి. లోకములో ఏటుంది? శరీరాశ. లోకములో ఉన్నవి ఏటుంది? నేత్రాశ, శరీరాశ, జీవపుటం. ఇది తండ్రి రాజ్యములో చేరలేవు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోకి వచ్చినప్పుడు ఫిల్టరింగ్ చేస్తాడు, మన జీవితాన్ని మార్చేస్తాడు, ఆయన రూపంలోకి చెక్కబడతాం. పరిశుద్ధాత్మ దేవుడు మనము బలహీనమే కానీ మనలో ఉన్నవాడు బలవంతుడు. ఇది గుర్తించట్లే. ఎప్పుడైతే దేవుని ఆత్మ శక్తితో నింపబడితే, నా ఆత్మని ఎప్పుడైతే నువ్వు నింపుకుంటావో నీ కన్ను మారుతుంది, నీ చూపు మారుతుంది, నీ మాటలు మారుతాయి. ఇక సింపుల్. మనము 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 నా శక్తితో అవ్వదు, నా బలముతో అవ్వదు, నా జ్ఞానంతో అవ్వదు, నా తలంపులతో అవ్వదు, ఇవన్నీ సున్నా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడతావో నీ కన్ను మారుతుంది. దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో నీ మాట మారుతుంది. పరిశుద్ధాత్ముడు నీ కన్ను మార్చేస్తాడు. అంటే చెత్త ప్రోగ్రాలు చూడనీడు. ఒకవేళ నీకు ఈ లోకమంతా 5Gలు 10Gలు ఎంత వచ్చినా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఈ పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. ఏ నీ కన్ను సరిగ్గా లేదు, సరిగ్గా చూడు అని దేవుడు మనలో ఉండి ఆయన ఎత్తి చూపిస్తాడు. ఎప్పుడు చేస్తాడు ఈ కార్యము?